గుప్పెడంత మనసు సీరియల్ ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రత్యేకం. గుప్పెడంత మనసు సీరియల్ చూసిన ప్రేక్షకులకే కాకుండా అందులో యాక్ట్ చేసిన యాక్టర్స్కి కూడా ఆ సీరియల్ ఎంత ప్రత్యేకమైన విషయం అందరికీ తెలిసిందే. సీరియల్లో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్స్లో వాళ్ళ మెమొరీస్ అంటూ గుప్పెడంత మనసు సీరియల్ గురించి పెడుతూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో రిషితో ఉన్నటువంటి ఒక పిక్ని పెడుతూ సూపర్ మెమొరీస్ అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అసలు రిషి వసుతో తనకున్న బాండింగ్ మహేంద్ర మాత్రం రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో కూడా చాలా బాగుంటుంది. రియల్ లైఫ్లో ఎంత బాగుంటుందో రియల్ లైఫ్లో కూడా వాళ్ళు అంతే క్లోజ్ ఫ్రెండ్స్లా ఉంటారంటూ చాలాసార్లు మహేంద్ర అలియాస్ సాయి కిరణ్ గారు చెప్తూనే ఉన్నారు. చాలాసార్లు అసలు వసు రిషి అసలు వీళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా రిషి చాలా జోవియల్ పర్సన్, చాలా ఫన్నీగా ఉంటాడు, ఎప్పుడూ నవ్విస్తూ ఉంటాడు అంటూ రిషి సార్ గురించి. సో సాయి కిరణ్ గారు ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్ మెమరీస్ని అయితే పోస్ట్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పెట్టిన ఫోటోని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.